Hello friends, welcome to our channel. ఈరోజు మనము కామద ఏకాదశి ఎలా జరుపుకుంటారు, దాని గురించి ఏమిటి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. చైత్ర శుద్ధ ఏకాదశిని కామద ఏకాదశిగా జరుపుకుంటారు. కామద ఏకాదశిని హిందూ మతంలో చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున లోకరక్షకుడైన విష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈరోజు పాపాలు హరింపచేసే ఏకాదశి కనుక స్త్రీలు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వైధవ్యం రాదని, ఉపవాసం ఉండి పూజించడం వల్ల అనేక జన్మల పాపాలు నశిస్తాయని నమ్మకము. విష్ణువు అనుగ్రహం వల్ల కష్టాలు కూడా తొలగిపోతాయి. హిందూ మత గ్రంథాలలో ఏకాదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశి తిథులు ఉంటాయి. ఏకాదశి తిథిని లోకరక్షకుడు శ్రీ హరి విష్ణువుకు అంకితం చేశారు. చైత్రమాసంలోని శుక్లపక్షంలో కామద ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. దీనిని సౌమ్య ఏకాదశి, కామద ఏకాదశి, దమన ఏకాదశి అని కూడా అంటారు. కామద ఏకాదశి రోజున శ్రీహరి విష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువుని పూజించడం వలన పాపం నశిస్తుందని, దుఃఖాల నుండి విముక్తి పొందుతారని విశ్వాసము. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఈ రోజు ఏప్రిల్‌లో కామద ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా సమయం, పూజా విధానం, నియమాలు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారము చైత్రమాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి ఏప్రిల్ ఏడున రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ శుక్లపక్ష ఏకాదశి తిథి ఏప్రిల్ ఎనిమిదిన రాత్రి తొమ్మిది గంటల పన్నెండు గంటలకు ముగుస్తుంది. హిందూ మతంలో ఉదయ తిథి పూజకు అర్హంగా పరిగణించబడుతుంది. అంటే ఏకాదశి తిథి సూర్యోదయం నుండి లెక్కించబడుతుంది. కనుక ఉదయ తిథి ప్రకారము కామద ఏకాదశి ఏప్రిల్ ఎనిమిదిని జరుపుకుంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటారు, విష్ణువు పూజ చేస్తారు. ఇక కామద ఏకాదశి పూజా విధానం తెలుసుకుందాం. చైత్రశుద్ధ ఏకాదశి రోజునే కామద ఏకాదశి అని, దమన ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున వివాహితులు లక్ష్మీనారాయణను ఆరా ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. కామద ఏకాదశి నాడు ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. తరువాత దేవతలను ధ్యానించాలి. ఉపవాసం ఉంటానని సంకల్పం చేయాలి. దీని తరువాత శ్రీహరి విష్ణువు విగ్రహం లేదా చిత్రపటాన్ని ఆలయంలోని వేదికపై శుభ్రమైన పసుపు వస్త్రాన్ని పరిచి ఉంచాలి. దీని తరువాత పసుపు, అక్షతం, గంధం, పువ్వులు మొదలైనవి దేవుడికి సమర్పించాలి. దీనితో పాటు అరటిపళ్ళు, పంచామృతం, తులసి దళాలు, సగ్గుబియ్యంతో చేసిన పాయసము, స్వీట్లు విష్ణువుకి నైవేద్యంగా సమర్పించాలి. అగరబత్తులు, దీపాలు వెలిగించాలి. తరువాత విష్ణువు మంత్రాలను జపించాలి. విష్ణు చాలీసా, కామద ఏకాదశి వ్రతకథను పఠించాలి. పూజ అనంతరము హారతి ఇచ్చి పూజను ముగించాలి. ఈ రోజు సాయంత్రము తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించాలి. ఇంకా పూజా నియమాలు ఏకాదశి రోజున. కామదశి ఏకాదశి రోజున రాత్రి నిద్రపోకుండా జాగారం చేయాలి. విష్ణువుని కీర్తిస్తూ భజనలు పాడాలి. ఈ రోజున బ్రాహ్మణులకు అన్నదానం చేసి దక్షిణ ప్రసాదం ఇవ్వాలి. ఈ రోజున దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున జుట్టు గోళ్లను కత్తిరించకూడదు. ఉపవాసం చేసిన వారు నిద్రపోకూడదు. మాంసం, మద్యానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఎవరినీ దూషించకూడదు. ఇవండి కామద ఏకాదశి పూజా నియమాలు. Please like, share and subscribe.